దేవునికి స్తోత్రం కలుగును గాక. రోజు దేవుని వాక్యం వీక్షణ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఇక ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు ఆయన బోధిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. మనకు జీవితంలో ఏ యొక్క దుష్టుడు చెడగొట్టేవాడు, శత్రువు, అపవాది ఎవడైతే వాడు ఉంటాడో వాడిని మనము తరమకుండానే వాడు పారిపోతాడంట. రెండవదిగా దేవుని నమ్మిన ప్రజలందరూ కూడా సింహము వలె ధైర్యముగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నూతన నిబంధన గ్రంథంలో కూడా మరి యోహాను భక్తుడి మాటలు రాస్తాడు. నేను లోకంలో జయించిన్నాను గనుక నా యందు పుట్టి మీరందరూ కూడా లోకంలో జయిస్తారు అని చెప్పేసి యోహాను భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చక్కని మాటలు రాయింపజేస్తాడు. ఇక భూలోకంలో దేనికి కూడా మనము లోబడకుండా దాంట్లో నుంచి మనం విజయం పొందుతామని, ఎందుకనగా మనకంటే ముందు ఇక భూలోకంలో జీవించిన క్రీస్తు ఈ లోకాన్ని జయించున్నాడు. కాబట్టి మనం దేనికి కూడా భయపడే వారము కామని దేవుడు స్పష్టంగా సెలవిస్తా ఉన్నాడు. దాని విషయమై మనము ధైర్యముగా ఉంటాము. ఆయన పలికాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని. ఈ మాటలు ఎందుకు ఈరోజు చెప్పబడతా ఉన్నాయంటే, అనేకులు ఏం చేస్తారంటే, అయ్యో నేను దీనిలో నుంచి బయటికి రాలేకపోతా ఉన్నానే, దీంట్లో నుంచి నేను విజయం పొందుకోలేకపోతా ఉన్నానే, ఈ చెడు వ్యసనం నా నుంచి దూరం కావడం లేదే అని చాలా రకాలుగా అనుకుంటూ దాంట్లోనే మునిగిపోతూ ఉంటారు. అయితే ఒక్కసారి మనము దేవుడు ఆ పలికిన ఒక మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిశ్చయంగా దాంట్లో నుంచి మనం బయటపడగలుగుతాం. నేను యవన కాలంలో ఉన్నప్పుడు నాకు ఏదైతే పాపంకి నేను బాగా బానిసనైపోయానో ఆ బానిసైన పాపము నేను దానిలో నుంచి వెళ్ళి తొలగిపోలేను. అది కంటికి కనిపెడితే ఖచ్చితంగా దానికి బానిసన అయిపోయేవాడిని. అయితే నేనేమని ప్రార్థన చేసేదంటే, దేవా అది నా కంటికి కనిపిస్తే నేను దానికి దాసోహం అయిపోతాను, మరలా పాపం నేను చేస్తాను ప్రభువా, దయతో నాకు నీ సహాయము చెయ్యి ప్రభువా, అది నా నుంచి దూరంగా పారిపోవటకు సహాయం దయచేయి ప్రభువా అని నేను ఎప్పుడైతే ప్రార్థన చేయడము మొదలుపెట్టానో నిశ్చయంగా దేవుడు ఈ లోకాన్ని జయించిన విధముగా తన యందున్న పుట్టిన వారందరూ కూడా జయం పొందుకుంటారని యోహాను భక్తుడి ద్వారా రాసిన ఆ లేఖనము నా జీవితంలో నెరవేర్చబడింది. అవును, నిజము. ఏ పాపములో అయితే నేనుండి మొరపెట్టానో దాంట్లో నేను పడిపోకుండా ధైర్యములే సింహములే ఉన్నానో ఖచ్చితంగా నా దేవుడు నాకు సహాయం చేస్తానని, ఇదిగో నిశ్చయంగా ఇక వాగ్దాన ప్రకారంగా నా జీవితంలో ఆ కార్యం జరిగిన జరిగింది. ఏ విషయంలో అయితే పాపం పడిపోతా ఉన్నో అది నాకు దూరంగా పారిపోయింది. ఎవరు తరమకుండా నేనే తరమకుండా అనే దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి దైవజనం, ఈరోజు నీ జీవితంలో కూడా ఏది నిన్ను భయపెడుతూ నిన్ను పాపంలో పడివేస్తుందో, దోషంలో పడివేస్తుందో, దీవెనకు గురి కాకుండా చేస్తుందో, నాకు దుష్టుడు నీ యొద్ద నుంచి వాడు పారిపోతాను. ఎప్పుడు అంటే నీ హృదయమందు దేవుని మాట స్థిరంగా నిలబెట్టుకొని, దేవా నువ్వు సమర్థుడవు, నువ్వు గొప్పవాడవు ప్రభువా, ఈ కారణాన్ని చెయ్యి ప్రభువా అని నువ్వు ధైర్యం వల్లే ఉన్నప్పుడు ఏ దుష్టుడైతే నిన్ను చెడగొడతా ఉన్నాడు, ఏ దుష్టుడైతే నిన్ను నష్టం చేస్తా ఉన్నాడు, ఏ దుష్టుడైతే నీకు రోగం తెచ్చిపెడుతున్నాడు, ఏ దుష్టుడైతే నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో వాడు వాడు ఎలిగేషన్ పెడుతూ నీకు నష్టపరుస్తా ఉన్నాడు, నీకు ఆటంకాలు కలగజేస్తా ఉన్నాడు, వాడు ఎవడు తరమకుండానే, ఎవరును తరమకుండానే వాడు పారిపోబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మందు విషయంలో అలాగే జరిగింది. ఇతరులను చూసేటువంటి విషయంలో ఆ రీతిగానే జరిగింది. నా వ్యక్తిగత జీవితంలో ఈ రీతిగా ప్రార్థన చేసి నేను అనేకంగా నేను పొందుకున్నాను. ఈరోజు ప్రభు అటు కృపను ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడతాను. ఎందుకనగా ఆ నువ్వు బాధపడడం అపవాది చేత బందీ గృహంగా నువ్వు ఉండడము ఆయన చిత్తము కాదు. ఆయన ఎందుకు వచ్చాడంటే బంధకాల్లో ఉన్న వారు విడిపించుటకు, చీకట్లో ఉన్న వారికి వెలుగు కలిగింపచేయుటకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చెరసాలలో ఉన్నాను, ఆ పాపముల బంధకాల్లో ఉన్నప్పుడు నేను ఆ ప్రార్థన చేసిన వెంటనే దేవుడు క్రమక్రమంగా నాకు దూరం చేయడం మొదలుపెట్టాడు. నా హృదయపూర్వకంగా మొరపెట్టి, నా హృదయపూర్వకంగా నేను దేన్ని మాటలేని విశ్వాసం ఉంచి ఆ మాటలు పలికినప్పుడు నిశ్చయంగా ప్రభు ఒక కార్యం చేశాడు. నిశ్చయంగా ప్రభు కార్యం చేశాడు. హృదయచరమ, నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావు, ఏ కార్యం కోసం నువ్వు పొందుకోవాలని ఆశపడతా అన్నావో నిశ్చయంగా దాని నుంచి నువ్వు విడిపించబడతావు. నువ్వు ధైర్యంగా ఉంటావు. ఈరోజు నేను చెప్తాను ధైర్యంగా, నాకు ఏ కష్టం వచ్చినా కూడా, ఏ బాధ వచ్చినా కూడా నేను ధైర్యంగా ఉంటాను. ఎందుకు అంటే అది నన్ను బట్టి కాదులే, కానీ నా దేవుని యొక్క వాగ్దానములను బట్టి. ఎందుకనగా ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దయచనమా ఈ ఉదయకాల సమయంలో మరోసారి ఇక మాటలు బోధిస్తా ఉన్నాను. ఈ మాటలు జ్ఞాపకం చేసుకొని మన ప్రార్థనలు మనం ముందుకు సాగుతూ దేవి మాకు మాటలన్నీ కూడా మనకు హృదయంలో ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రం ప్రభు, ఆ పరిశుద్ధుడు నీకు వందములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాతో ఎంత స్పష్టంగా మాటల ప్రభు నీకు వందములు తండ్రి. అవునయ్యా, నేను పాపంలో ఉన్నప్పుడు అది మా నుంచి పారిపోవట్లేదు ప్రభు. కానీ ఎప్పుడైతే ప్రభు నీకు వాగ్దానం నమ్మి విశ్వాసం ఉంచి ప్రభు ప్రార్థించామో ప్రభువ, అది తరమకుండానే పారిపోయింది ప్రభు. మేము అనుకోలే ప్రభు, మాకు అసాధ్యం అనుకున్నాం ప్రభు, మేము దాంట్లో బందీగృహం అయిపోతాం అనుకున్నాము. కానీ ప్రభు నువ్వు లోకాన్ని జయించావు ప్రభు, మేము కూడా జయిస్తాను వాగ్దానం చేస్తా ప్రభు. వాగ్దాన ప్రకారంగా నా అతన్ని జయం పొందుకున్నా ప్రభా. ఈ మాటలు విన్న నీ ప్రజలు కూడా నా ప్రభా, నీ ప్రియులు కూడా ప్రభా, వారు దేనిలోంచి నా తండ్రి దుష్టుని తరిమివేయాలని ఆలోచన చేస్తే తన్ని ప్రార్థన చేస్తున్నా ప్రభా. ప్రతి కోణంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా, ఉద్యోగపరంగా, పిల్లల పరంగా తండ్రి, శుభకార్యముల పరంగా, వివాహ సంబంధముల ప్రకారంగా నా తండ్రి, కోర్టు కేసుల ప్రకారంగా నా తండ్రి, బిడ్డల భవిష్యత్తు ప్రకారంగా నా తండ్రి, ఉద్యోగుల ప్రకారంగా నా తండ్రి, ఏ కోణాల వారు ప్రార్థన చేస్తున్నా ప్రభా, ప్రతి ప్రార్థన ప్రభు నువ్వు ఆలకించండి. పాప రోత జీవితం చేత మొరపెడుతున్నా ప్రభా, మమ్మల్ని విడిపించిన విధంగా నా తండ్రి వారిని బిడ్డలు విడిపించిన తండ్రి సింహములే ధైర్యం నిలబెట్టాల్సిందిగా ప్రార్థన చేసింది ప్రభా. నీ నమ్మిన ప్రజలందరూ కూడా నా తండ్రి, నేను రక్షణ పొందిన ప్రతి ప్రజను కూడా నా తండ్రి నీతిమంతులుగా చేస్తావు ప్రభా. నీ వాక్యం అనుసరించి నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందని వాగ్దానం చేస్తావు ప్రభువా. బిడ్డలందరూ ధైర్యంగా నిలబెట్టు సహాయం దయచేసి ఈ థర్టీ పర్సెంట్ ప్రభా ప్రతి సంఘంలో నా ప్రభా నీ బిడ్డలందరూ కూడా నా తండ్రి సింహము వలె ప్రభువా వారు ధైర్యంగా నిలబడి నా తండ్రి నీ చేసిన ప్రతి కార్యం సాక్ష్యం చెప్పుటకు సహాయం దయచేసి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ ప్రభువా. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా నా తండ్రి బాధపడుతున్నారు ప్రభా, రోగపరంగా అతను కోర్టు కేసుల బాధపడుతున్నారు ప్రభా, వారందరినీ కూడా విడిపించి బాగు చేసి స్వస్థపరిచి ప్రభా వారి జీవితాలలో కూడా గొప్ప కార్యం జరిగించి మహిమని మీరే పొందగలను ఆరోపిస్తూ ఇక వాగ్దాన ప్రభు అందరి జీవితాలు నెరవేర్చాల్సిన ప్రార్థనలు చేస్తూ సర్వశక్తులైనటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.